ఎల్లా తమ్ముడా ఎవరు మళ్ళా తప్పుగా తప్పుగా ఏవు పుట్టిందో ఏ నాలుగా గ్రామాలు పేరు పడ్డావు చాలా కాలం సెలవు చెప్పుకోవాలా.
చెప్పుకోవాలా?
రాసుడా ఎవరు మళ్ళా గురువులుండే ఊరు మామ వచ్చేమో
గోవాకి ఈడు కూడా
ఏ గురువులుండే మనం ఊరు వచ్చాము సమాజ తమ్ముడా చెల్లురా
ఎందుకు కాదు. ప్రశ్న ఏమైనా తేడాతో నేను అడుగుతాను, నేను అడుగుతా గురుగారు పక్కన నేను అడుగుతాను.
తప్పుగా తప్పుగా ఏవు పుట్టింది తప్పుగా తప్పుగా ఏవు పుట్టిందో
తప్పుగా తప్పుగా ఏం పుట్టిందో, తప్పుగా తప్పుగా ఏం
నేను అడిగితే
హరహర నారాయణ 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 అండి గురువు గారు.
పుట్టిందో.
కాలకోటం పుట్టిన తర్వాత కామధేనువు పుట్టింది కదండి.
ప్రశ్న అడిగి ఉంటే సమాధానం చెప్పాలా?
అవునవును.
కామధేనువు తర్వాత కల్పవృక్షం పుట్టింది కదండి.
ఇలాగెళ్ళి ఎలా వచ్చాడు నేను అడిగితే నేను నేను అడిగితే కదా ప్రశ్న అడిగితే కనుక ఆగేసి ఎలా చెప్పండి.
కల్పవృక్షం తర్వాత యక్షులు పచ్చికంజలు యక్షులు పుట్టారు. అన్నది మరిపోయింది చెప్పండి.
నేను అడుగుతా అడుగుతా
చెప్పండి.
తెప్పగా తెప్పగా పోయిదా తల్లా మయ్యవు పుట్టింది
తప్పుగా తప్పుగా పోయినా
మయ్యవు పుట్టింది పోయిదా తల్లా ఎలా రాసుడు ఎవరమ్ముగారా.
హరహర నారాయణ నారాయణ కదండి గురువు గారు. పంచకంజలు పుట్టిన తర్వాత లక్ష్మీదేవి పుట్టి ఉన్నది కదండి. లక్ష్మీ తర్వాత చంద్రుడు పుట్టాడండి.
మరి ఐరావతం అనే ఏనుగు ఉచ్చిశ్రమ అనే గుర్రాలు ఎప్పుడు పుట్టాయి తమ్ముడు?
ఇక్కడ అయ్యో అప్పుడే తర్వాత పుట్టాయి.
ఓ లక్ష్మీదేవండి పోయిదా తల్లా వత్తగట్ట ముందు పుట్టి ఉన్నాడు.
మరి పుట్టిన తర్వాత లక్ష్మీదేవి పుట్టిన తర్వాత
మావు పుట్టాక పోయిదా తల్లా దేవతలకు చేశారు. ఇందులో విషం పుట్టిన తర్వాత ఇంద్రుడు మహాలక్ష్మీదేవి గురించి తప చేశాడు. మహాలక్ష్మీదేవి గురించి తప చేయగానే లక్ష్మీదేవి పుట్టింది.
అది సంగతి.
లక్ష్మీదేవి పుట్టిన తర్వాత కల్పవృక్షం పుట్టింది.
అవునవును.
కల్పవృక్షం పుట్టిన తర్వాత కామధేనువు పుట్టింది. కామధేనువు పుట్టిన తర్వాత పంచకన్యలు పుట్టారు. పంచకన్యలు పుట్టిన తర్వాత ఉశిశ్రమ అనే గుర్రములు, బ్రహ్మ కమండలములు ఎన్నెన్నో పుట్టాయి. ఇలా తమ్ముడా ఎవరమల్లా శబాయి తమ్ముడా చంద్రుడా
ఓ తమ్ముడా తమ్ముడా చల్లురా
ఏ కాలకాలం జనులు చెప్పుకోవాలా ఉండు నీకు తమ్ముడా.
హరహర నారాయణ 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 అండి గురువోయ్. హరహరే. ఈ పుట్టిన వస్తువులన్నీ బ్రహ్మ దగ్గర పెట్టి ఉన్నారు కదండి. అయితే బ్రహ్మదేవుడు ఎవరెవరికి ఏ ఏ వస్తువుని భాగం వేసాడో అది సభవారికి వినిపించండి అయ్యా గురువోయ్. హరహరే.
పుట్టిన తర్వాత అందులో అమృతం కూడా పుట్టింది తమ్ముడు.
అమృతం ఆకని పుట్టింది.
మరి అదే అందులో అమృతం కూడా పుట్టింది.
అమృతం వదిలేండి ఇంకా.
ఇవన్నీ బ్రహ్మదేవుడు కూడా పెట్ట
పోనీలా, అలాగే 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 అలాగే.
చెప్పిందే దాని గురించి కదండి, అమృత వదిలేమంటారా?
అమృతం కూడా బ్రహ్మదేవుడు.
తినే దాని గురించి కదా.
నేనుకంటే అమ్మితే కదా.
ఎవరికి ఎవరికి వస్తులే తేరా పోయినా చెప్పరా బాలరాజు.
తప్పకండి తప్పకండి.
నీకే అడిగాను.
హరహర నారాయణ నారాయణ కదండి గురువు గారు. ఇన్ని రకాల ఐశ్వర్య వస్తువులన్నీ ఆ పాల సముద్రంలో పుట్టి ఉన్నాయి కదండి. అది ఎవరెవరికి భాగం వేశారో కొన్ని మాత్రమే నాకు తెలుసండి. అన్నీ తెలిసిన మీరు ఎవరెవరికే భాగం వేశారో చెప్పండి గురువు గారు.
నీకు తెలిసిన కాదు చెప్పు.
మళ్ళీ గుండు తెలిసి అంటాడు, ఏమి తింటానుక గుండు తెలిసి అంటే అవి చెప్పు అంటాడు, మొత్తం తెల్లలేదేమో.
మీకు మళ్ళీ చెప్పండి, మీరు చెప్పండి చెప్పండి. చెప్పానా పాటలో చెప్పాను చెప్పానా?
కామధేనువు కల్పవృక్షము ఐరావతం ఇంద్రుడిగా ఇచ్చారు. మహాలక్ష్మీదేవుని శ్రీ మహావిష్ణువుకి ఇచ్చారు. కమండలు బ్రహ్మకి ఇచ్చారు. పంచకంజులు దేవేంద్రుడికి ఇచ్చారు. ఏటయ్యా
అమృత
అంటే పీక కాలిపోయి ఇది ఈశ్వరుడికి ఇచ్చారండి.
కట్టలు
అమృత అమృత అమృత
అది.
ఓ రాటికి వీటికి మధ్యనున్నది
ఓ నాటికి ఈటికి మధ్యలో నాది
అమృత ఎవరికి ఇచ్చారండి?
వీటికి వీటికి మధ్యనుంటేని తర్వాత సంగతి ఏమి జరిగిందో.
ఓ నాటికి ఈటికి మధ్య నుండి తర్వాత సంగతి ఏమి జరిగిందా?
ఈ అన్నిటి వస్తువులకి మయ్యానంద అన్ని పంపకం అయిపోయి అమృతం పంపకం లేదు.
అవునండి.
ఎలా పంచారు చెప్పండి. ప్రతిదానికి ముందుకు రాకండి. మీ ఊరని
అయ్యో మా ఊరండి, మీరు మీరు మాట్లాడి మేము అడుగుతున్నాం, మీరు తెలుసుకోవాలి కాబట్టి అడుగుతున్నామండి.
శ్రీరామ రామ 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 చెప్పు రామాటలో రాలకెంతారా
ఓ శ్రీరామ రామ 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 ఆలకించరా.
తప్పులు వస్తేది దండించవయ్యా ఎన్నో దాసుడు ఎవరమ్ముగా.
ఓ ఇప్పుడు వచ్చేది దండించవయ్యా
హరహర నారాయణ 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 అండి గురువు గారు. ఈ పాలసముద్రం తరచడానికి ముఖ్యమైన కారణం అమృతమే కదండి. పుట్టిన వస్తువులన్నీ ఎవరికారికి భాగం వేశారు? అమృతం అయితే రాక్షసులకి దేవతలకి భాగం వేద్దామని రెండు వరుసల్లో కూర్చోబెట్టారండి. విష్ణు ఉండిపోయింది.
మధ్యలో ఉండిపోయింది తమ్ముడు, అన్ని పంపకం అయిపోయాయి.
ఆ
ఏ గురుగారు అమృతం మధ్యలో ఉండిపోయింది.
ఉండిపోయింది.
అప్పుడు రాక్షసులకు అధిపతి బలిచక్రవర్తి.
అవునండి.
బలిచక్రవర్తి ఎవరు కుమారుడు? దాసుడా.